పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో కొనసాగుతున్న వాయుగుండం 24 గంటల్లో బలపడి తుపానుగా, అతి తీవ్ర తుపానుగా మారే అవకాశం ఉంది. తుపానుగా మారిన తర్వాత దీనిని రేమాలుగా పిలుస్తారు. ఇది ఈశాన్య దిశగా కదిలి బంగ్లాదేశ్ వద్ద తీరం దాటే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. తుపాను ప్రభావం మన రాష్ట్రంపై ఉండబోదని చెబుతున్న విశాఖ వాతావరణ శాఖ అధికారి సునందతో మా ప్రతినిధి ముఖాముఖి.
పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండం కొనసాగుతుంది. ఇది తీవ్ర వాయుగుండంగా అలాగే తుఫానుగా మారే అవకాశం ఉంది. బంగ్లాదేశ్ తీరం దగ్గర ఈ తుఫాను తీరం దాటే అవకాశం ఉంది. తీరం దాటేటప్పుడు అతి తీవ్ర తుఫానుగా తీరం దాటుతున్నటువంటి అంచనాని విశాఖపట్నం వాతావరణ శాఖ అధికారులు వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనతోటి విశాఖపట్నం వాతావరణ శాఖ అధికారి డాక్టర్ సునంద ఉన్నారు. వారితో మాట్లాడుతూ ఈ తుఫాన్ సంబంధించిన విషయాల గురించి. ప్రస్తుతం ఎలాంటి పరిస్థితి ఉంది బంగాళాఖాతంలో?
ప్రస్తుతం వాయుగుండంగా కదులుతుంది. రానున్న 24 గంటలు మరింత దీని యొక్క తీవ్రత అనేది పెరుగుతూ ఉంటుంది. మొదట తీవ్ర వాయుగుండంగాను తర్వాత తుఫానుగా కూడా మారే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే ఇది ఈశాన్య దిశగా కదులుతున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పొజిషన్ అయితే ఇదనమాట. మధ్య బంగాళాఖాతంలో కేంద్రీకృతమైంది. తర్వాత ఈశాన్య దిశగా కదులుతూ తూర్పు మధ్య బంగాళాఖాతంలోనే దాని యొక్క తీవ్రత పెరుగుతూ ఉంటుంది. ఈశాన్య ఉత్తర ఈశాన్యంగా ఇది కదులుతూ పైకి ఉత్తర దిశగా ఇది కదిలే అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ 26 వరకు కూడా ఇది బంగాళాఖాతంలో ఉత్తర దిశగా కదులుతూ ముందుకు కొనసాగే అవకాశం ఉంది. 26 లేట్ అవర్స్లో ఇది బంగ్లాదేశ్ అలాగే దానిని ఆనుకున్నటువంటి వెస్ట్ బెంగాల్ పరిసర ప్రాంతంలో తీరం దాటే అవకాశం అయితే ఉంది. అయితే తీవ్ర తుఫానుగా తీరం దాటే అవకాశం అయితే ఉంది. అయితే దీని యొక్క ప్రభావం అంతా కూడా ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఈ ప్రాంతంలోనంతా కేంద్రీకృతమై ఉంది. మన ఆంధ్ర రాష్ట్రానికి ఇది మోర్ దెన్ 500 కిలోమీటర్స్ దూరంలో కేంద్రీకృతమవుతుంది. దట్టు మళ్ళీ ఇది ఈశాన్య దిశగా కదులుతున్న మీన్స్ మన ఆంధ్ర రాష్ట్రం ఇటువైపు ఉంటే మనకి ఎక్కువ వర్షపాతం ఉండేది. వేరే ఇది ఈశాన్య దిశగా ఈ డైరెక్షన్లో మూవ్ అవుతున్న కారణం చేత మొత్తం అంతా కూడా క్లౌడ్ బ్యాండ్ అంతా కూడాను దాని యొక్క ప్రభావం అంతా కూడా ఈ ప్రాంతాల్లో లొకేట్ అవుతూ ఉంది. మన ఆంధ్ర రాష్ట్రం మీద దీని యొక్క ప్రభావం అనేది లేదు కనుక రానున్న 5 రోజులు కూడాను మనకి తేలికపాటి వర్షాలు మాత్రమే ఉంటాయి. చిన్న క్లౌడ్ బ్యాండ్స్ అనేవి వస్తున్నప్పుడు మనకి ఈరోజు కొంచెం క్లౌడీగా ఉండి తర్వాత ఎండ వాతావరణం క్లౌడీగా ఉండడం ఇలాంటివి జరుగుతుంది. అందువల్ల నార్త్ కోస్ట్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లోనూ సాధారణమైనటువంటి ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. సాయంత్రానికి ఎక్కడైనా క్లౌడ్ డెవలప్ అయ్యి అక్కడక్కడ ఉరుముల మెరుపులతో కూడినటువంటి జల్లులు ఉంటాయి. సౌత్ కోస్ట్లో ఆంధ్రప్రదేశ్లో కొంచెం టెంపరేచర్స్ ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉంది. ఇవన్నీ రాయలసీమలో కూడా ఉంటాయి. అయితే కేరళలో ఉన్నటువంటి ప్రభావంతో రాయలసీమలోని కొంత ప్రాంతం మాత్రం కొంచెం సాధారణమైనటువంటి టెంపరేచర్స్ ఉంటాయి. వేరే మిగతా ప్రాంతంలో వచ్చి 40కి దగ్గరగా రికార్డ్ అవడానికి అవకాశం ఉంటుంది. అంటే ఈరోజు చూసుకున్నట్లయితే ఈ యొక్క క్లౌడీ వెదర్ కొంచెం క్లౌడీగా ఉంటూ ఎండ వాతావరణం ఉండడం వల్ల కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు ఉండడానికి అవకాశం ఉంది. రేపటి నుంచి ఇంకా ఈ యొక్క వర్ష ప్రభావం అనేది తగ్గుతుంది, ఎండ వాతావరణం అనేది పెరుగుతుంది, ఉష్ణోగ్రతలు కూడా గ్రాడ్యువల్గా పెరుగుతాయి.
కెమెరా పర్సన్ ఏ శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.